అందమైన నిగారింపుతో కూడిన చర్మాన్ని కోరుకునే వారి సంఖ్య పెరుగుతుంది. అయితే జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా నల్ల మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్, పొడిబారడం వంటి సమస్యలు ఎక్కువవుతున్నాయి. ఈ సమస్యలతో చర్మం ప్రకాశాన్ని కోల్పోయి నిర్జీవంగా మారుతుంది. దీనివల్ల చాలా మంది ఖరీదైన మార్కెట్ ఉత్పత్తులు, క్రీములు వాడుతున్నప్పటికీ వాటిలో ఉండే రసాయనాలు దద్దుర్లు, మంట వంటి దుష్ప్రభావాలు కలిగించే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఇంట్లో దొరికే సహజ పదార్థాల నుంచి ప్రత్యామ్నాయంగా పనిచేస్తాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా బియ్యం పిండి చర్మాన్ని మెరిసేలా, మచ్చలేని విధంగా మార్చడంలో సమర్థవంతమైన పదార్థంగా పేర్కొంటున్నారు. Vitamin B, ferulic acid, allantoin, anti ఆక్సిడెంట్లు వంటి పోషకాలు బియ్యం పిండిలో ఉండి చర్మంలోని మృతకణాలు, మలినాలను తొలగించి చర్మాన్ని లోతుగా శుభ్రపరుస్తాయని వారు తెలుపుతున్నారు. బియ్యం పిండిని రోజ్ వాటర్తో కలిపి మొహానికి అప్లై చేయడం ద్వారా చర్మాన్ని హైడ్రేట్ చేసి ప్రకాశవంతంగా చేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. 2 టీ స్పూన్ల బియ్యం పిండికి 2 టీ స్పూన్ల రోజ్ వాటర్ని కలిపి పేస్ట్గా తయారు చేసి ఆరిన తర్వాత కడిగితే చర్మం తాజాగా మారుతుందని పేర్కొంటున్నారు. పచ్చిపాలలో లాక్టిక్ యాసిడ్, ప్రోటీన్లు, విటమిన్లు ఉండడంతో చర్మానికి తేమ అందుతుందని, బియ్యం పిండితో కలిపి స్క్రబ్ లాగా ఉపయోగిస్తే మచ్చలు, ట్యానింగ్ సమస్యలు తగ్గుతాయని తెలిపారు. 2 టీ స్పూన్ల బియ్యం పిండిని 2 టీ స్పూన్ల పచ్చిపాలతో కలిపి వారానికి 2 నుంచి 3 సార్లు ఉపయోగించడం మంచిదని వివరిస్తున్నారు. మొటిమల సమస్య ఎక్కువగా కనిపిస్తున్న నేపథ్యంలో బియ్యం పిండి కలబంద జెల్ మిశ్రమం ఫలప్రదమని నిపుణులు అంటున్నారు. 2 టీ స్పూన్ల బియ్యం పిండితో 2 టీ స్పూన్ల కలబంద జెల్ కలిపి 20 నిమిషాలు అప్లై చేసి కడిగితే మొటిమలు తగ్గడంతో పాటు చర్మం మృదువుగా మారుతుందని సూచిస్తున్నారు. నిమ్మరసంలో ఉండే సహజ బ్లీచింగ్ గుణాలు నల్ల మచ్చలను తగ్గించడంలో సహాయపడతాయని తెలిపారు. 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని 2 టీ స్పూన్ల బియ్యం పిండితో కలిపి అప్లై చేసి అరగంట తర్వాత కడిగితే తక్షణ మెరుపు కలుగుతుందని నిపుణులు వివరిస్తున్నారు. సహజ పదార్థాలతో ఈ విధానాలు పాటించడం ద్వారా చర్మాన్ని రసాయనాల ప్రభావం లేకుండా ఆరోగ్యవంతంగా, ప్రకాశవంతంగా ఉండవచ్చని నిపుణులు పేర్కొంటున్నారు.